హాయ్ అండి, ఇది మొన్నటి వీడియో మాట అండి. మొన్న అయితే 4:30కి లేచనమాట. లేచి అయితే కార్తీక మాసం కాబట్టి ఇంకా తొందరగా లేస్తున్నాం మేము. ఇంకా మా అబ్బాయి క్యారేజ్ కోసం డైలీ 5:30కి అయితే లేస్తాను. కాకపోతే కార్తీక మాసం కదా, ఒక 1 అవర్ ముందు అయితే లేస్తాను. పైగా ఈ రోజు అయితే ఇల్లంతా చుట్టూరు తుడిచేసి లోపలంతా తడిగుడ్లు పెట్టాలండి. ఇంకా అందుకోసమే 4:30కి అయితే లేసాను. ఫస్ట్ లేచి లేకగానే ఇల్లు అయితే తుడిచేసాను, వంటగదిని, తర్వాత బెడ్రూమ్ తడిగుడ్డు అయితే పెట్టేశాను. తర్వాత మా స్వామికి అయితే కనుక బెడ్రూమ్ హాల్ అయితే పెట్టమన్నాను. మా స్వామి అయితే హాల్ పెట్టిన లోపల చుట్టూరు అయితే కడిగేసానండి. మా స్వామి అయితే ఎందుకు ఇప్పుడు కడగడం, ఇంకా అదే కొంచెం లేట్గా కడిగాలే అన్నారు. కానీ ఇంకా పని అయితే ఒకసారి చేశాక మళ్ళీ మాండం ఎందుకులే అని చెప్పేసి లేట్ అవుతామని చుట్టూరు కడిగేసాను అనమాట అండి. ఈ లోపల ఇంకా కడిగేసి స్నానం చేసి వచ్చేసాను. స్వామికి అయితే కనుక పువ్వులు నేను పెట్టిన పువ్వులను తీసేసి దీపరాధన కుందులను తోమేసి అక్కడైతే మళ్ళీ పువ్వులు పెట్టేసి దీపరాధన తడి అంతా తుడిచేసి దీపరాధన కోసం ఏర్పాటు చేసేసానండి. ఇంకా 5:15 ఎంత అవుద్ది ఆ టైం అయితే కనుక అండి. ఈ లోపల ఇంకా నేను బయట అయితే ఇంకా ముగ్గులు పెట్టవలసిన అన్ని ముగ్గులు పెట్టేసాను. తులసమ్మ దగ్గర అన్నిటి దగ్గర ముగ్గులు పెట్టేసి తులసమ్మకి అయితే వాటర్ అయితే వేసేసాను. తులసమ్మ దగ్గర పూజ చేయలేదని, ఎందుకంటే మా అబ్బాయి క్యారేజ్ రెడీ చేయాలి, 6 అయిపోయింది అనుకోండి, మళ్ళీ మా అబ్బాయికి 7:30కే స్కూలు. అందుకోసమని ఫస్ట్ అయితే ఇంకా రైస్ అయితే వండేసాను. తర్వాత అయితే ఇడ్లీ పెట్టాను. ఈ లోపల మా అబ్బాయికి అయితే ప్రతిరోజు ఈ మధ్యకాలంలో వంట అయితే కుదరక కర్రీస్ పెట్టట్లేదు అనమాట. పెరుగన్నమో లేదా వామ్ రైస్ అలా చేస్తున్నాను అనమాట. అందుకే ఈరోజు కర్రీ వండుదాం, చిక్కుడుకాయ అయితే ఒలుచుకున్నాను అనమాట అండి. ఇంకా మా అబ్బాయికి అన్నీ ఏర్పాటు చేసాక నేనైతే బయటకు వచ్చి స్నానం చేసే లోపల పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను. ఇంకా స్వామి అయితే హారతి దాంట్లోనైతే దూపం అయితే వేసారండి. దానివల్ల అయితే హారతి తీసుకున్నాక అవ్వలేదు, కాలుతుందని చెప్పేసి ఈ ప్లేట్లో పెట్టుకుని హారతి ఇచ్చాను. నా చెయ్యి అయితే కాలిపోయింది మాట చిన్న ప్లేట్ వల్ల. పైగా ఫుల్గా గాలి అయితే వేస్తుంది, దీపం అయితే కొండెక్కిపోతుందని చెప్పేసి ఆ బుట్టలో అయితే పెట్టేసాను అనమాట అండి. ఇలా అయితే పూజ చేసుకున్న పూజ కరెక్ట్గా పూజ అన్ని అవ్వదికి 7:15 7:20 అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ బాయ్.